ఇప్పించిపోయారా ఆడోళ్ళందరి నుంచిన్నారు ఆడవాళ్ళందరి లేపుతారు మీరు అందుకే నేనే మాట్లాడన్నా స్టార్ట్ అంటే స్టార్ట్ ఎవరిని వస్తారా ఇంకా లేకపోతే నమస్కారం నమస్కారం కృషి చేశాం మనసుకి సంతృప్తి కలిగే విధంగా ఇక్కడ కొన్ని మార్పులు కూడా తీసుకురావడం జరిగింది అది కూడా మీకు మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఎన్నికల ముందు కూడా ఏ నియోజకవర్గంలో లేని విధంగా డిక్లరేషన్స్ ఇచ్చేవాళ్ళం హెల్త్ డిక్లరేషన్ స్పోర్ట్స్ డిక్లరేషన్ కల్చరల్ డిక్లరేషన్స్ ఇస్తున్నప్పుడు హెల్త్ డిక్లరేషన్ ఎన్ఆర్సీ ఏదైతే ఉందో లింగంపేట వాంబే దగ్గర ఆనాడున్న ఐఎంఏ ప్రెసిడెంట్ గురుప్రసాద్ గారి చేతుల మీద డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది మీకు గుర్తు చేస్తా ఉన్నాను డిక్లరేషన్ ఇచ్చిన రోజున మీడియా వారు ప్రజలు కూడా ఏంటి డిక్లరేషన్ ఇస్తున్నాడు కట్టుబడి ఉండాలి ఏం చేయబోతాడు అన్నది కూడా చాలా మంది ఒక మైండ్లో కూడా ఒక ఆలోచన ప్రశ్న అనేది ఉంది దానికి అనుగుణంగా మనం ఎప్పుడు కూడా కృషి చేసుకుంటూనే వచ్చాం మరి ముఖ్యంగా ఈ యొక్క గోదావరి జిల్లాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క ప్రాముఖ్యత మీరందరికీ కూడా తెలిసినదే నేను కొత్తగా దాని గురించి చెప్పిన అవసరం లేదు దీనిపై చరిత్ర కలిగిన హాస్పిటల్ దీని కెపాసిటీ ఏంటి ఎన్న ఎన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉందన్నది మీకు అన్ని కూడా తెలిసిన అంశాలే ముఖ్యంగా ఏదైందంటే ఎన్డీఏ కుటుంబ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నెగ్గిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి చూస్తే హాస్పిటల్ని ఐసీలో తీసుకెళ్ళిపోయారు సిస్టమ్స్ ని లో పెట్టారు చాలా దారుణాది దారుణమైన పరిస్థితులు అనమాట అంటే మాటల్లో చెప్పలేని గత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకులు ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేశారు శ్రద్ధ వహించిన పరిస్థితులు ఏనాడు కూడా లేవు నువ్వు వచ్చే టైంకి ఒక స్టాఫ్ పరంగా కానీ సిస్టమ్స్ పరంగా కానీ శాంక్షన్ అయిన పనుల్ని పూర్తి చేసే కార్యక్రమంలో కానీ ఎక్కడికక్కడ ప్రేతమైన జాప్యం పని చేయడం మర్చిపోయారు ఈ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో పని చేయడం మర్చిపోయారు మర్చిపోయారు మనం ఏమైనా అడిగితే చిరాకు పడడం చేదరించుకోవడం అసహించుకోవడం గౌరవంగా పనిచేయడం వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం అన్నది ఈ హాస్పిటల్లో మర్చిపోయారు అలాంటి పరిస్థితుల్ని చూసి మరి హాస్పిటల్ని ఏదో విధంగా సమస్యలు తొలగించాలని నాతో పాటు మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కృషి చేయడం జరిగింది తక్షణమే హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ని వేయడం ఎప్పటికప్పుడు ఆ మెంబర్స్ ద్వారా సమీక్షించుకోవడం కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూనే వచ్చాం మరి ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రజాప్రతినిధులు ఉన్నారు నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎన్నిసార్లు వచ్చారు వచ్చి ఎన్నిసార్లు మీరు ఇక్కడ సమీక్షించారు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వచ్చిన రోగులతో మీరు ఏనాడైనా సరే వాళ్ళ యొక్క సమస్యలు విన్నారా వాళ్ళతో నేరుగా వన్ టు వన్ మాట్లాడే పరిస్థితులు ఏ రోజైనా మీరు చూపించారా సూటిగా ఒకటే ప్రశ్న ఈ తొమ్మిది పది నెలల్లో ఇరవై సార్లు పైన నేను ఒక శాసనసభ్యుడిగా నేను రావడం నాతో పాటు మా నాయకులు రావడం జరిగింది వచ్చామంటే ఏదో సరదాగా కూర్చున్నామని కాదు వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి వారితో వచ్చిన వాళ్ళు రోగులు కానీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కానీ వారితో మాట్లాడి సమస్య విని అవగాహన చేసుకొని లోపం ఎక్కడ ఉంది వ్యవస్థలో ఉందా లేకపోతే ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లలో ఉందా ఎక్కడ ఉంది అవగాహన చేసుకొని ఆ సమస్యను ఎలాగా పరిష్కరించాలన్న దాని మీద అవగాహన చేసుకోవడానికే మాకు ఏడెనిమిది నెలలు పట్టింది నేను వాస్తవం చెప్తా ఉన్నా అంటే ఐదు సంవత్సరాలు వారు చేసిన నష్టం వ్యవస్థని వాళ్ళు పాడు చేసిన విధానం సరి చేసుకోవడానికి ఏడెనిమిది నెలలు పట్టింది మాకు అనేకంగా వచ్చాయి కంప్లైంట్స్ వచ్చినప్పుడు పలకరింపు అనేది లేదండి చేదరించుకుంటున్నారు మాట్లాడే ఓపిక కూడా లేదంటే వాళ్ళకి ఒకటే చెప్తాం ప్రభుత్వం దగ్గించి మీరు జీతం తీసుకుంటా ఉన్నారు గౌరవంగా మీరు జీతం పొందుతా ఉన్నారు మీకు ఇచ్చేది జీతం దేనికంటే వచ్చిన రోగులతోటి గౌరవపదంగా మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులకి భరోసా కల్పించాలని నీకు చేసే ఓపిక లేకపోతే రిటైర్మెంట్ వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి వెళ్ళిపోండి ఆ ఉద్యోగం లేక అనేక మంది బయట ఇబ్బందులు పడుతున్నారు ఈ ఉద్యోగ భరోసా లేక ఎన్నో కుటుంబాలు ఆందోళనలో ఉన్నాయి చేయడానికి బోల్డ్ మంది ఉన్నారు మీకు నచ్చితే చేయండి లేకపోతే తప్పుకోండి అని చెప్పడం జరిగింది అలాగే మార్చిరీ డిపార్ట్మెంట్ దగ్గర ప్రధానమైన ఎలిగేషన్ చాలా హృదయం చలించకపోయేది అవన్నీ ఇంటా ఉంటే అప్పటికే దుఃఖంతో ఉండేవారు దుఃఖంతో ఉన్న వాళ్ళ దగ్గర ఐదు వేలు పదివేలు పదిహేను వేలు అంటే శవం మీద రాబందుల్లాగా పీక్కు తింటా ఉంటే రెడ్ గా అనేక సందర్భాల్లో పట్టుకున్నారు మా వాళ్ళు పట్టుకుంటే కాదు రెడ్ హ్యాండెడ్గా ఏదో పట్టించుకొని మీడియా మైలేజ్ కో లేకపోతే కవరేజ్కో లేకపోతే నా ఫేస్బుక్ లో రీచ్కో చేస్తే కార్యక్రమం కాదు మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక డాక్టర్ ఇలాంటి తప్పు పని చేస్తా ఉన్నా అతను సహకరిస్తున్న వ్యవస్థ ఏంటి ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి రెండు మూడు నెలలు పట్టింది ఆ సమయంలో పెట్టేవారు వైసీపీకి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇంత అవినీతి జరిగిపోతా ఉంటే ఎమ్మెల్యే ప్రశ్నిస్తా అన్నాడు వైద్యం పైన అధిక ప్రాధాన్యత ఇస్తానంటున్నాడు హాస్పిటల్కి వస్తున్నాడు ఏం చేస్తున్నాడు వీడియోలు పెట్టి వెళ్ళిపోతున్నారా అని నన్ను అడిగేవారు ఇది నన్ను అడుగుతా ఉన్నాను గత ఐదు సంవత్సరాలు మీరేం చేశారు వైసీపీ అధికారంలో ఉన్నారు మీరు ఏం చేశారు ఆంబోతుకి పాలు పిసుకారా ఆంబోతులకి ఏమైనా పాలు తీస్తున్నారా మీరు మిమ్మల్ని అడగాలంటే ఎలాంటి వంద ఉన్నాయి ఈరోజు మా చిత్తశుద్ధి ఏ విధంగా ఉందంటే మార్చిరీ డిపార్ట్మెంట్ లో కలిగిన సమస్యని అవగాహన చేసుకొని మూలాలు ఎక్కడి నుంచి అన్నది అన్ని క్షుణ్ణంగా పరిశీలించి మా నాయకులు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు ఒకటి ఇక్కడ కమిటీ మెంబర్గా మురళి గారు కాశీ నవీన్ గారు రవి యాదవ్ గారు అలాగే మిగతా హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి అదే పని మీద చేస్తున్న వాళ్ళు ఎవరో తెలుసు నాకు తెలుసు ఇక్కడ ఉన్నతమైన అధికారులకి తెలుసు అది కాదు వ్యవస్థను ఎలాగా చేయాలన్న దాని మీద దృష్టి సారించాం దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పిఎం అసిస్టెంట్స్ పోస్ట్ మార్టం అసిస్టెంట్స్ అలాగే సెక్యూరిటీ శానిటరీ పర్సైనా వేటు వే ఇది ఆ వేటు వేసిన ఆర్డర్ కాపీ ఇది ఒక హెచ్చరిక ఎన్డీఏ కూటమి నుంచి ఒక హెచ్చరిక మీ వృత్తి మీరు చేసుకోండి వస్తున్న వాళ్ళని ఇబ్బందులు పెట్టినా అడ్డగోలుగా వాళ్ళ దగ్గర నుంచి రూపాయలు వసూలు చేసినా నిర్లక్ష్యం వ్యవహరించినా ఇదే విధంగా ఫర్దర్ గా కూడా టెర్మినేషన్ ఆర్డర్స్ వస్తాయి ఈరోజు కూటమి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉందని పదే పదే మేము చెప్తా ఉన్నా మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కాదు రాత్రి రాత్రి అద్భుతాలు చేయగలం అన్నది అవాస్తవం అవగాహన చేసుకొని చేస్తే దీర్ఘకాలికంగా ఈ హాస్పిటల్ కి మేలు చేసిన వాళ్ళు అవుతామన్న దాని మీదే ఈ తొమ్మిది నెలలు కూడా దృష్టి సారించాం ప్రధానంగా ఇంత చక్కటి కార్యక్రమం స్టిన్ కార్పొరేషనే చేశారు మా వాళ్ళు పాపం నవీన్ గారి పుణ్యమానే ఇక్కడ కొంతమందికి రాబడులు కూడా తగ్గినాయి మరి అది మనం ఏం చేయలేని పరిస్థితి రెవెన్యూస్ కూడా తగ్గుతున్నాయి కొంతమందికి ఈయన వల్ల మురళి గారి వల్ల సరే ఏదైనా సరి చేశాం అలాగే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం వైద్య శాఖ మంత్రి సత్యప్రసాద్ యాదవ్ గారి దగ్గరికి ఈ సమస్యలతో వెళ్ళినప్పుడు ఆయన హామీ ఇచ్చారు హాస్పిటల్కి వస్తాను ఒక రివ్యూ చేస్తాను పవర్ షార్టేజ్ ఉంది సిస్టమ్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని అన్నప్పుడు పట్టు పట్టి మంత్రి గారిని తీసుకొచ్చని రివ్యూ చేయించి షార్టేజ్ ఉన్న మ్యాన్ పవర్ ఇచ్చి కొన్ని సరి చేయగలిగాం వాస్తవం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇంకా మ్యాన్ పవర్ షార్టేజ్ నలభై శాతం ఉంది అది రాష్ట్రంలో అన్ని చోట్ల ఉన్న సమస్య సరిచేసే కార్యక్రమంలో ప్రభుత్వం ఉంది కానీ ఉన్న మ్యాన్ పవర్ మెరుగైన సేవలు అందించగలం ఎలాగా గతంలో టీడీపీ ఆయాంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అంటే ఐఎంఏ వారి ఒక సహకారంతో స్పోర్ట్స్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ అందించేవారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభు అధికారులు ఉన్నప్పుడు మరి వారు వారితో ఏం మాట్లాడారో తెలియదు కానీ వారు నొచ్చుకొని వాళ్ళ సర్వీసెస్ అన్నీ ఆపేయడం జరిగింది తిరిగి మరలా నేను వ్యక్తిగతంగా ఐఎంఏ టీం కొత్త టీం ఏదైతే రాజమహేంద్రం వచ్చిందో వాళ్ళని రిక్వెస్ట్ చేసి జరిగిన తప్పుకి జరిగిన తప్పుకి బాధ్యత వహించి వైసీపీ చేసిన తప్పుకి నేను బాధ్యత వహించి వాళ్ళ ఐఎంఏ బిల్డింగ్కి వెళ్ళి డాక్టర్స్ రమ్మని సూపరింటెండెంట్ కానీ తీసుకెళ్ళి క్షమించండి అప్పుడు ఏదో జరిగింది మీ సర్వీసెస్ మళ్ళీ అందించండి అని చెప్పి ఐఎంఏ వారి యొక్క సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్ని మళ్ళీ పునః ప్రారంభించుకున్నాం వాళ్ళు ఇప్పుడు సేవలు అందిస్తా ఉన్నారు అంటే మనకి ఇప్పుడు ఉన్న షార్టేజ్ ఏదైతే డాక్టర్స్ ఉన్నారో ఈ విధంగా మనం భర్తీ చేసుకొని వచ్చిన వాళ్ళకి నిరుత్సాహం కలగకుండా ఏదో ఒక విధంగా వైద్యం అందించే కార్యక్రమం ఈరోజు మనం మరలా కూటమి ప్రభుత్వం చేస్తుందని గర్వంగా చెప్తా ఉన్నాం ఈరోజు గైనిక్ ఏదైతే బ్లాక్ ఉందో పైన ఎంసీహెచ్ వార్డు ఉంది నూట యాభై పడకలతోటి ఈ రోజున దానికి శాంక్షన్ అయి ఉంటే ఐదు సంవత్సర మూడు సంవత్సరం నిర్లక్ష్యంగా వదిలేశారు కూటమి వచ్చింది ఎనిమిదో ఎనిమిది నెలల్లో తవ్రి కాంట్రాక్టర్స్ ని ఎన్సిహెచ్ బ్లాక్ లో నూట యాభై పడకలతోటి మొత్తం ఎక్విప్మెంట్ అంతా ఇన్స్టాల్ చేయించాం మరి గత మూడు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు ఏం చేశారు అంటే మీకు లో పర్సంటేజ్ రావట్లేదని వదిలేశారా ప్రజారోగ్యం ఇలా గాలికి వదిలేస్తారా వైసీపీ వాళ్ళు మేము ఎనిమిది నెలల్లో నూట యాభై పడకలు ఏదైతే ఆ వార్డ్ రెడీ చేయగలిగాం మీరు ఎందుకు చేయలేకపోయారు ఏ కారణంతో చేయలేకపోయారు మీరు మీకు రావాల్సి రాలేదనా లేకపోతే ఏంటి అలాగే శాఖల మధ్యన సమన్వయ లోపం ఉంది స్పష్టంగా కనబడతా ఉంది నేను అసెంబ్లీ సాక్షిగా కూడా వీటిని అడిగాను రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యేక అధికారం వేయాలి అని అన్నాం మాటకు గౌరవించి అసెంబ్లీలో అడిగిన దానికి సమాధానంగా ఈరోజు నోడల్ ఆఫీసర్ని కూడా వేయడం జరిగింది ఈరోజు నోడల్ ఆఫీసర్గా రావడం వల్ల మన వాచ్ఛర్లో జరిగిన సమస్యని మా నాయకులు వాయినతోటే కూర్చొని చర్చించి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసుకొని వాస్తవాలతోటి చర్యలు తీసుకోవడం జరిగింది ఈరోజు నోడల్ ఆఫీసర్ ఉండడం వల్ల అనేకమైన సమస్యలు పరిష్కరించుకోగలుగుతా ఉన్నా ప్రభుత్వ పరంగా ఇది మనం చేయగలిగాం తొమ్మిది నెలల్లో ఏ ఐదు సంవత్సరాలు ఇదే విధంగా ఉంది కదా ఏ రోజైనా శ్రద్ధ వహించారా ఇలా నోడల్ ఆఫీసర్ నేసి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలని దృష్టి సారించారా ఎక్కడుంది మీకు నిబద్ధత ప్రజారోగ్యం పట్ల ఈరోజు నువ్వు అన్ని చేసుకుంటూ వస్తా ఉన్నాం అలాగే మార్చరీలోని ఫ్రీజర్స్ లేవు గాలికి వదిలేశారు ప్రైవేట్ సంస్థ దందా చేసుకుంది కూటమి వచ్చింది స్వచ్ఛంద సంస్థలు అభ్యర్థించాం ఐదు లక్షలు విలువ చేసే ఫ్రీజర్లు కూడా ఇవ్వడం జరిగింది దాని మెయింటెనెన్స్ కూడా రోటరీకి వాళ్ళు తీసుకున్నారు అంటే వ్యవస్థ ఎంత దారుణంగా అవినీతి అయిపోయిందంటే మేము ఇచ్చిన ప్రయోజనం కూడా నాలుగు రోజులు రన్నింగ్ లో పెట్టలేదు ఇక్కడ ఉన్న డాక్టర్లు కొంతమంది నెల పదిహేను రోజులు మళ్ళా దాన్ని పర్యవేక్షించి ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం అంటే ఈ ఐదు సంవత్సరాలు వాడి నిర్లక్ష్యం అలవాటు అయిపోయింది వీళ్ళకి ఇప్పుడు అవన్నీ కూడా సరిచేసి అది కాదు ఇది చేసే పని విధానం అని వాళ్ళు సరిచేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం ఒకటే మా ఆలోచన భవిష్యత్తులో గవర్నమెంట్ హాస్పిటల్ అన్నది ఒక ప్రైవేట్ హాస్పిటల్కి సరిపాటిగా ట్రీట్మెంట్ అందించాలన్నది వచ్చిన ప్రతి రోగు కూడా సంతృప్తిగా ఆనందంగా వెనక్కి వెళ్ళే కార్యక్రమం చేయాలన్నది కూటమి తాలూకు ఆలోచన ఒక శాసనసభ్యుడిగా నేను అదే ఆలోచించి ఇన్నిసార్లు వచ్చినప్పుడు మా నాయకులు కూడా అడిగేవారు ఇప్పటికి ఇరవై సార్లు వచ్చాం గట్టిగా ఉంటే మనం పది పదిహేను శాతం మించి మార్పు తేలైపోయామని అంటే నేను వాళ్ళకి అనేవాడిని గత ఐదు సంవత్సరాలు వీరు అది కూడా చేయలేకపోయారు మనం చేయగలిగాం పది పదిహేను శాతం మార్పు అంటే చిన్న విషయం కాదు వారిలోనే ట్రీట్మెంట్ చేసే వ్యక్తుల్లో మార్పు తీసుకొచ్చాం సిస్టమ్స్ లో మార్పు తీసుకొచ్చాం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఇప్పుడు ఒక ఆరో ప్లాంట్ పెట్టిస్తా ఉన్నాం ఇలాగ అనేకమైన సంస్థలను అభ్యర్థించి ఫండ్స్ కూడా తీసుకొస్తా ఉన్నాం ఏపీ పేపర్ మిల్ నుంచి కూడా సుమారు యాభై లక్షలు ఇప్పుడే శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు అది కూడా తీసుకొస్తా ఉన్నాం అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని కూడా అన్వేషించి దాని నుంచి ఏదో ఒక విధంగా ఇక్కడ లాభం చేకూర్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం మీరేవాన్ని కూడా అభ్యర్థిస్తా ఉన్నాం మేము ఎన్ని చేసిన వ్యవస్థ అంతా కూడా సరైపోయింది చాలా బాగుందని నేను చెప్పను ఇంకా చాలా ఉన్నాయి మీరు కూడా మా దృష్టికి తీసుకురండి సరైన సమయంలోనే చర్యలు తప్పకుండా తీసుకుంటాం ఎందుకంటే ఇక్కడ మాకు ఎవరు కూడా చుట్టాలు లేరు కమిషన్ ప్రకృతి పడే వాళ్ళు ఎవరూ లేరు మాకు ఒకే ఒక జయం ప్రజారోగ్యం రక్షించడం అదే మా జ్యోయం ఆలోచనతోనే పనిచేస్తా మా కమిటీ మెంబర్స్ కూడా మీడియా వారు కూడా సహకరించండి వాస్తవాలు మా దృష్టికి తీసుకురండి మీరు చెప్పడం వల్ల కూడా మాకు కొన్ని మేలు జరిగినాయి మీరు చెప్పడం వల్ల కూడా మేము కొన్ని సమస్యల్ని అవగాహన చేసుకొని ఆ కార్యక్రమాల పైన కూడా దృష్టి సారిస్తా ఉన్నాం భవిష్యత్తులో కూడా ఆరోగ్య వ్యవస్థ పైన ఈ కూటమి ప్రత్యేక శ్రద్ధ పెడతాదని కూడా మీకు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు అన్న ఆయన అడిగేదంటే చెప్పండి మందులు మందుల శాఖ సమస్య అన్నది సాంకేతిక పరమైన సమస్య అది కంబైన్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు ఒక లెక్క రెండు డిపార్ట్మెంట్స్ మధ్యన ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూ అది గౌరవ కలెక్టర్ గారు చూస్తామన్నారు కోర్టుకి అన్ని సర్వసాధారణం అవునండి రేడియాలజిస్ట్ కూడా ఉంది వాళ్ళ దగ్గర రేడియాలజిస్ట్ ఉన్నారన్నారు మనీ లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళు షిఫ్ట్ చేసుకొని చేస్తానని కూడా హామీ ఇచ్చారు ఐఎంఈ ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చిన పిడుగు గారు వాళ్ళ ఏంటంటే మీకు తెలిసిన మాట ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ వ్యాధి రాకముందే ముందే జాగ్రత్త పడాలి వచ్చిన తర్వాత మెడిసిన్ తీసుకోవాలి కానీ మెడిసిన్ స్టేజ్ కూడా కాదు కుళ్ళిపోయేటట్లు చేసి మనకు చెప్పారు దాన్ని ఇప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేయాలో కూడా అర్థం కావట్లా ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం నమ్మకం అయితే ఉంది విశ్వాసం అయితే ఉంది దగ్గరలో ఈ హాస్పిటల్లో మంచి మార్పులు తీసుకురాగలుగుతాం అవకాశాలు ఉన్నాయి పనిచేసే వ్యక్తులు ఉన్నారు అవినీతి పరులు చాలా తక్కువ మంది ఉన్నారు అందరినీ నేను తప్పు అట్టను ప్రతి ఒక్కరు అవినీతి పరుడని అండం కూడా సమంజసం కాదు తప్పు చేసేవారిని చూసి కష్టం కష్టంగా పనిచేసేవారు కూడా ఏ ఉందిలే మనకి గుర్తింపు ఏంటి వాడు బాగున్నాడు కదా అనే ఆలోచన ధోరణిలోకి వెళ్తున్నారు కాబట్టి తప్పు చేసేవాళ్ళు సరి చేస్తే కష్టపడి పనిచేసేవాడు నిజాయితీగా బయటకు వచ్చి వాడు పని ఆడు చేస్తారు ఒకటి నాది బయటే ఉంది అందరి దగ్గర తిరుగుతుంది ప్రతి ఒక్కరు మార్నింగ్ వాట్సాప్ తక్కువలో తక్కువ కేవలం ఈ గవర్నమెంట్ హాస్పిటల్ది మార్నింగ్ లేసేసరికి తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై మెసేజెస్ ఉంటాయి ఏ స్థాయిలో అంటే మార్నింగ్ మూడింటికి కూడా పెడుతున్నారు మూడింటికి వచ్చినప్పుడు డ్యూటీ డాక్టర్ మాట్లాడట్లేదని మూడింటికి వచ్చినప్పుడు డ్యూటీ డాక్టర్ వెంటనే అటెండ్ అవ్వకుండా కిందన అటెండెన్స్ అటెండెంట్ ఎవరైతే ఉంటారు అటెండర్స్ వాళ్ళు అటెండ్ అయ్యి ఒక అరగంట వాళ్ళు ప్రిలిమినరీ ప్రొసీజర్స్ చేసే లోపు పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నాకు మార్నింగ్ మూడింటి కూడా మెసేజ్ పెడుతున్నారు నేను మా వాళ్ళని అడిగాను వాళ్ళకే అదే ఫీడ్బ్యాక్ ఉంది మార్నింగ్ అవర్స్ లో ఉన్న డాక్టర్స్ డ్యూటీ డాక్టర్స్ అక్కడ బోర్డు మీద కూడా రాయాలి వాళ్ళ సెల్ నెంబర్స్ కూడా రాయట్లేదు అది కూడా ఇప్పుడు సూపర్ ఎండర్ కడితే చర్చిస్తాం లేదంటే ఏది ఐడియా లేదన్నా నాకు రెండు వేల పదేస్తున్నారు జనరల్ గా టెండర్ కే కదా వెళ్తారు టెండర్ కె వెళ్ళాలి